గురువుగారు, ఒక కుటుంబంలో ఆర్థిక ఇబ్బందులు చూసుకున్నట్లయితే పిల్లలకి పెళ్ళిళ్ళు అవ్వట్లేదని, చదువులకే సరిగ్గా పెట్టుబడి పెట్టలేకపోతున్నామని చెప్పేసి అని, సరిగ్గా పెళ్లి సంబంధాలు రావట్లేదని చెప్పేసి అని, ఆర్థికంగా సో ఇట్లా రకరకాలుగా ఇబ్బందులు ఉంటాయి. అప్పుడు అంటుంటారు చాలామంది, ఏం కష్టపడితే ఏముందిలే అండి, అదృష్టం అనేది కాస్తైనా ఉండాలి కదా, మనం ఎంత కష్టపడ్డా కానీ అదృష్టం లేకపోతే ఎవరేం చేస్తారు అనేసి అని అంటారు. సో అలా మనకి అదృష్టం కలిసి రావాలి అంటే మనం ఎంత కష్టపడ్డా కానీ అదృష్టం తోడు లేకపోతే ఏం చేయలేమనేసి మనకు పెద్దలు కూడా చెప్తూనే ఉంటారు. సో మనం ఎంత కష్టపడ్డా మనకి అదృష్టం కలిసి రావాలి అంటే ఏం చేయాలి, ఏం చేయకూడదు?
తప్పకుండా చాలా మంచి ప్రశ్న. ఇప్పుడు ప్రస్తుతం ఉన్న జనరేషన్కి తెలియాల్సిన ఆన్సర్ ఇది. అదృష్టాన్ని పొందాలంటే ఏం చేయాలి? అదృష్టాన్ని పొందాలంటే ఏం చేయాలంటే దురదృష్టాన్ని తెచ్చే పనులు చేయకూడదు.
ఓకే. అసలు ఆ పనులు ఏంటి అనేది ఎవరికి తెలియదు, కానీ మనం
ఎందుకు తెలియదమ్మా?
రోజువారీ చేసే పనులలోనే ఈ పని చేస్తే మనకి దురదృష్టం కలుగుతుంది అని చెప్పేసి అని తెలియకుండా ఉంటుంది.
తెలుసమ్మా, తెలుసు.
ఓకే,
ఇప్పుడు పూర్వీకులు, మన పూర్వం వాళ్ళు, మన అమ్మా నాన్న, వాళ్ళ అమ్మా నాన్న, వాళ్ళ అమ్మా నాన్న, ఒక 4 జనరేషన్స్ వెనక్కి వెళ్తే వాళ్ళు అప్పుడు ఏం చేశారు, ఏం చేయలేదు.
ఓకే.
వాళ్ళు టీవీలు అతుక్కుపోయి ఉన్నారా?
లేదు
వాళ్ళు రాత్రి 12 1 గంట వరకు మెలుగ్గా ఉండి సినిమాలు చూసారా కదా?
లేదు లేదు అసలు. అవును.
వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ ఏం తిన్నారా? చాట్లు, పానీపూరీలు, బజ్జీలు, పునుగులు ఎక్కడ పడితే అక్కడ తిన్నారా? మిడ్ నైట్ బిర్యానీలు తిన్నారా కదా? బర్గర్లు, పిజ్జాలు తిన్నారా? తినలేదు. సో మనం బ్యాక్ టు బేసిక్స్ అంటాం. వెనక్కి వెళ్ళి మన పెద్దలు ఏం చేశారు, మన పూర్వీకులు ఏం చెప్పారు, వాళ్ళు చేయని పనులు మనం ఇప్పుడు ఏమేం చేస్తున్నాం, కొత్తగా మనం వాళ్ళు చెప్పినవన్నీ నెగ్లెక్ట్ చేసి, అశ్రద్ధ చేసి పక్కకు పడేసి, ఏ ఊరుకొని ఇదంతా చాదస్తాం అన్నిట్లనే చెప్తావు అని తీసి పడేసి ఎట్లా అయితే మనం చేస్తున్నాము అవన్నీ కూడా దురదృష్టాన్ని తెచ్చే పనులు. ముఖ్యంగా చూసుకుంటే ప్రతి పండుగకి కూడా చక్కగా నలుగు పెట్టుకొని తైలాభ్యంగన స్నానం, తల స్నానం చేసేవాళ్ళు. తైలాభ్యంగన స్నానం అంటే పాదాది శీర్ష పర్యంతం, అంటే పాదాల దగ్గర నుంచి శిరస్సు వరకు ఎక్కడ కూడా ఇంత గ్యాప్ లేకుండా శరీరానికి బాగా నువ్వుల నూనె పట్టించి నలుగు పిండి పెట్టుకొని తలంటు స్నానం చేసేవాళ్ళు. దేంతో చేశారు? కుంకుడుకాయతో కానీ షికాకాయతో కానీ చేశారు.
ఏంటి అడ్డమైన షాంపూలతో చేయలేదు. ఇప్పుడు ఇవాళ రేపు 20-22 ఏళ్ళు రాకముందే జుట్టు తెల్లబడిపోతుందంటే కారణం ఏంటి? ఏంటి ప్రతి వాళ్ళు హెయిర్ ప్లాంటేషన్ చేసుకుంటున్నారంటే కారణం ఏంటి? ప్రతి వాళ్ళు విగ్గులు పెట్టుకుంటున్నారంటే కారణం ఏంటి కదా?
జుట్టు లేక.
సో ఎందుకు లేకుండా పోతుందంటే మనం చేసే పనులు, మనం తినే ఆహారం, మన అలవాట్లు, మన హ్యాబిట్స్, ఇవే మన జీవితాన్ని డిసైడ్ చేస్తాయి.
అవును.
సో ప్రతి పండక్కి చక్కగా తైలాభ్యంగన స్నానం చేసేవాళ్ళు, మనం చేయట్లేదు. ఏంటి తెల్లవారుజామున లేచి చక్కగా స్నానం చేసేవాళ్ళు, చన్నీటి స్నానం చేసేవాళ్ళు, బావి దగ్గర స్నానం చేసేవాళ్ళు. ఏంటి ఇప్పుడు బాత్రూముల్లో స్నానాలు, ఆరబకెట్తోని స్నానము, ఏదో నచ్చిన సోపు, అది వావ్ అంటారు కానీ అది డావో తెలీదు, వావో తెలీదు, షాంపూలు, ఇలాంటి హ్యాబిట్స్. తర్వాత గతంలో ప్రతి శనివారం తప్పకుండా తలంటు స్నానం చేసేవాళ్ళు. ప్రతి శనివారం తప్పనిసరిగా, ముఖ్యంగా మగవాళ్ళు. ఎప్పుడన్నా ఆడవాళ్ళు చేయకపోయినా పర్లేదు అని అనే ఎగ్జామ్షన్ ఇవ్వచ్చు, కానీ మగవాళ్ళు తప్పనిసరిగా సూర్యోదయానికి ముందు శనివారం నాడు తలంటు స్నానం చేయాలి. లేకపోతే శని భగవానుడి అనుగ్రహం లోపిస్తుంది, ఇబ్బంది పడతారు. ఇట్లా చెప్పుకుంటూ పోతే బోల్డ్ అనే హ్యాబిట్స్ మన వాళ్ళు ఈ తరంలో వాళ్ళు చేసుకున్న అలవాట్లు, లేటుగా పడుకోవటం, లేటుగా నిద్ర లేవటం, ముఖ్యంగా విద్యార్థులు, వ్యాపారస్తులు, అభివృద్ధిని కాంక్షించే వాళ్ళు లేటుగా పడుకోవటం, లేటుగా లేవడం మంచి పని కాదు. పూర్వకాలం ఎట్లా ఉండేది? పొలం పనులకు వెళ్ళొచ్చేవాళ్ళు గూట్లో దీపం నోట్లో ముద్ద అనేవాళ్ళు.
అవును.
సాయంత్రం సాయం సంధ్యా దీపం పెట్టంగానే భోంచేసేసి 9ంటికల్లా ఊరంతా గాఢ నిద్రలో ఉండేది. ఇప్పుడు నిద్రించని నగరాలు తయారయ్యి తెల్లవార్లు కూడా మిడ్ నైట్ బిర్యానీలు, ఎర్లీ మార్నింగ్ బిర్యానీలు, మరి దురదృష్టాన్ని తేకుండా ఏం తీసుకొస్తాయి? అనారోగ్యాన్ని కాకుండా ఏం తీసుకొస్తాయి? కార్పొరేట్ హాస్పిటల్స్ని తీసుకొస్తాయి, ప్రతి ఇంట్లోనూ వ్యాధిగ్రస్తుల్ని తీసుకొస్తారు. ఈ హ్యాబిట్స్ మంచివి కాదు. ముఖ్యంగా విద్యార్థులను చూసుకుంటే ఎర్లీగా పడుకోవాలి, ఎర్లీగా లేవాలి. శని భగవానుడికి సూర్యోదయం అయిన తర్వాత నిద్రలేస్తే ఆయన కోపం వస్తుంది.
ఎందుకు రీజన్ అంటే సూర్యుడు ఆయన వాళ్ళ నాన్నగారు, శని భగవానుడు తండ్రి గారు సూర్య భగవానుడు. ఏంటి శని భగవానుడికి సూర్య భగవానుడికి పడదనుకుంటారు అందరూ, కానీ శని భగవానుడికి సూర్య భగవానుడు అంటే అపారమైన భక్తి, శ్రద్ధ, గౌరవం అన్నమాట.
ఓకే, తండ్రి గారు అంటే చాలా ప్రేమ,
చాలా గౌరవం, చాలా మర్యాద. వాళ్ళ నాన్నగారు ఉదయించి ప్రపంచానికి, ఆయన నిద్రలేచి ప్రపంచానికి వెలుగునిచ్చే సమయానికి ఎవరెవరు నిద్రపోతూ ఉంటారో వాళ్ళందరూ కూడా శని భగవానుడి యొక్క ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. ఇది నిజం. అందుకని తెల్లవారుజామున లేవాలి. సూర్యోదయాత్ పూర్వం నిద్రలేస్తే ఆయన అనుగ్రహిస్తాడు. చాలామంది శని భగవానుడి యొక్క అనుగ్రహాన్ని పొందడానికి జపాలు, పూజలు, తైలాభిషేకాలు చేస్తారు. అక్కర్లేదు, మీరు తెల్లవారుజామున లేవంటే ఆయన అనుగ్రహిస్తాడు. లేచి ఒక దండం పెట్టండి. సూర్యోదయంగానే స్నానం చేస్తూ సూర్యుడికి ఒక దండం పెట్టండి. స్వామి నన్ను కరుణించని వేడుకోండి, ఆయన అనుగ్రహం లభిస్తుంది. అలాంటి హ్యాబిట్స్ ఇప్పుడు ఈ తరం వాళ్ళు చాలా చేసుకున్నారు. మలమూత్ర విసర్జన చేసి కాళ్ళు కడుక్కొని రాకుండా ఉంటే ఆయన ఆగ్రహానికి గురవుతారు. కాళ్ళు కడుక్కోకుండా ఉంటే శనిగ్రహ పీడలు తప్పవు, ఆయన ఇబ్బందులు పెట్టక మానడు. అట్లాగే మంచం మీదే కూర్చొని, మంచం మీద పడుకునే మంచం మీద కూర్చొని నిద్ర లేవగానే బెడ్ కాఫీలు, బ్రష్ చేయంగానే స్నానం చేయకుండా టిఫిన్లు, లేదా ఎర్లీ మార్నింగ్ బిర్యానీలు, ఎర్లీ మార్నింగ్ భోజనాలు, మంచం మీద కంచం చేతిలో పట్టుకొని కూర్చొని భోజనం చేయటం, ఇవన్నీ కూడా దురదృష్టానికి సంకేతాలు. అదృష్టం రావాలంటే ఈ పనులన్నీ మానేయాలి. మంచాల మీద కూర్చొని తినకూడదు, స్నానం చేయకుండా తినకూడదు. అర్థమైందా? ఇలాంటి పనులు చేయకుండా ఉంటే అప్పుడు మనకి అదృష్టం ఎలా కలిసి వస్తుంది అనేది, ఏం చేయాలనేది అవి ఫలిస్తాయి. రెమెడీలు చేస్తే, అదృష్టం రావడానికి రెమెడీస్ చేస్తే అవి ఫలిస్తాయి. ఈ పనులు చేస్తూ నాకు అదృష్టం రావాలంటే రాదు.
ఓకే.
తర్వాత మన ఇంట్లో పనికిరాని సామాన్లు, విరిగిపోయిన సామాన్లు ఓ పేరు చేసుకొని ఎక్కడ పడితే అక్కడ ఇల్లు చిందరవందరగా ఉండి ప్రతి వస్తువు కూడా ఇది పనికొస్తుంది అని పక్కన పెట్టేది గాంధీ మహాత్ముడిలాగా. అంటే ఏ వస్తువుని వేస్ట్ చేయకూడదనే ఉద్దేశంతో ప్రతీది పేర్చేసుకొని ఇంట్లో పనికిరాని సామాన్లు, విరిగిపోయిన సామాన్లు, చెత్తా చెదారం ఇంట్లో బాగా ఫామ్ అవుతే bad luck, negative energy form అవుతుంది.
ఓకే.
ఇది జరగకుండా చూసుకోవాలి. ఎప్పటికప్పుడు ఇల్లు క్లీన్ చేసుకొని పనికిరానివి తీసి అవతల పడేయాలి. ఎప్పుడూ అది పనికి వస్తుందేమో, మా అబ్బాయికి పనికి వస్తుందేమో, నా మనవడికి పనికి వస్తుందేమో దాచిపెట్టుకోకూడదు. విరిగిపోయిన వస్తువులు, పనికిరాని వస్తువులు, చెత్త చెదారము ఇది అనవసరం అనుకుంటే తీసి బయట పడేయాలి. ఇల్లు శుభ్రంగా పెట్టుకోవాలి, దుమ్ము ధూళి లేకుండా చూసుకోవాలి. ఇంట్లో బాత్రూమ్లు, టాయిలెట్లు ఎప్పుడు నీట్గా ఉండేటట్టు చూసుకోవాలి. బాత్రూమ్లు, టాయిలెట్స్ నీట్గా లేకపోతే డబ్బులు రావు, ఆ ఇంట్లోకి అదృష్టలక్ష్మి రాదు. సూర్యోదయానికి పూర్వమే ఏ ఇల్లు అయితే శుభ్రం చేసి ఈ ఇల్లంతా క్లీన్ అయిపోయి వాకిట్లో ముగ్గేస్తారో, ఒకప్పుడు తెల్లవారుజామున లేచి ఇల్లు వాకిళ్ళు క్లీన్ చేసి ఆవు పేడతో కళ్ళాపి చల్లి ముగ్గులు పెట్టేవాళ్ళు. అప్పుడు లక్ష్మీదేవి ఇంట్లోకి వచ్చేది. ఇప్పుడు అసలు ముగ్గు కళ్ళాపి చల్లే అవకాశం లేదు, ఇల్లు వాకిళ్ళు చిమ్ముకునే పని లేదు, ముగ్గులు పెట్టే పని లేదు. చాక్ పీస్తో ముగ్గులు వేస్తారు. చాక్ పీస్తో ముగ్గులు వేస్తే అప్పులు పెరుగుతాయి. సూర్యోదయం తర్వాత ఇల్లు వాకిళ్ళు క్లీన్ చేసుకొని శుభ్రం చేసుకుంటే అదృష్టలక్ష్మి మన ఇంట్లోకి రాదు. కాబట్టి ఒక్కసారి మన జీవితాన్ని మనకు అదృష్టం కావాలంటే ఒక్కసారి మనం చెక్ లిస్ట్, మన ఇంట్లో ఎలా ఉంది, ఏమేమి సామాన్లు చెత్తా చెదారం పేరుకుపోయి ఉన్నాయి, పనికిరాని వస్తువులు ఏమున్నాయి, క్లీన్ చేసి ఎన్నాళ్ళైంది, మన ఇంట్లో బాత్రూమ్ టాయిలెట్స్ ఎలా ఉన్నాయి, మిగతా బెడ్రూమ్లో ఎలా ఉన్నాయి, అన్ని నీట్గా ఉన్నాయా లేదా, ఎక్కడైనా చెత్తా చెదారం పేరుకుపోయిందా అనే విషయాల్ని మనం గమనించుకొని వీటి మీద శ్రద్ధ పెట్టి, అంటే యాంత్రికమైన జీవితంలో భార్యాభర్తలు ఇద్దరు ఉద్యోగం చేస్తూ తెల్లారు లేవంగానే ఉద్యోగాలు పరిగెడుతూ ఉంటే పిల్లలు స్కూల్కి పోతారు, భార్యాభర్త ఉద్యోగాలు పోతారు, మళ్ళీ ఎప్పుడో సాయంత్రం వచ్చినప్పుడు ఇవన్నీ కుదరక ఓపిక లేక చేసుకోవట్లేదు. దానివల్ల బ్యాడ్ లక్ ఫామ్ అవుతుంది, వచ్చే ఆదాయం ఆగిపోతుంది, అప్పులు పెరిగిపోతాయి, అదృష్టం తరిగిపోతుంది. ఈ పనులన్నీ మానేస్తే చక్కగా మనం చెక్లిస్ట్ చేసుకొని గృహిణి హౌస్ మేకర్ ఎవరైతే ఉంటారో ఆవిడ ఇవన్నీ ఆలోచించి ఒకరోజు ఎప్పుడన్నా ఆవిడ ఉద్యోగస్తురాలైతే ఒకరోజు ఎప్పుడన్నా నెలలో ఒక్కరోజన్నా దీని మీద శ్రద్ధ పెట్టి ఇల్లు వాకిళ్ళు శుభ్రం చేసుకుని నీట్గా పెట్టుకుంటే ఇంట్లోకి అదృష్టలక్ష్మి వస్తుంది.
ఓకే గురువుగారు, అదృష్టం కలిసి రావాలి అంటే ఎటువంటి పనులు చేయాలి, ఎటువంటి పనులు చేయకూడదు అనే వాటి గురించి అయితే మాకు వివరించారు. ధన్యవాదాలు గురువుగారు.
ఆయుష్మతి భవ.